Present అయితే లక్కవరంలో ఉన్నాం. ఈరోజు అయితే rajahmundry అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే సెమ్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవునాయి. rajahmundry వెళ్ళి సెమ్ ఎగ్జామ్స్ అయితే రాసుకుని రావాలి. అండ్ ఈ బండి ఒకటి పొద్దున్న ఆగిపోయింది, బ్యాటరీ డౌన్ అయిపోయింది, చాలా రోజులు అయింది బండి తీసి. ఇప్పుడు జాగ్రత్తగా మళ్ళీ ఆగిపోతుంది అనుకున్నాం, కాబట్టి స్టార్ట్ అయింది.
30 గన్నవరం అయితే ఆగిపోతాను. 30 అయితే ఏయ్ రేంజ్ అయితే పెరుగుతుంది. 90కి వచ్చింది ఇప్పుడు. త్వరగా జాబింగ్ దగ్గరికి వెళ్ళాలి. జాబింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అలా స్లోగా కంటిన్యూ చేస్తాం రైడ్ అయితే. రైడ్ ఉంది. ఈరోజు చాలా మధ్యాహ్నం నుంచి కాలేజీకి వెళ్ళిపోదాం అనుకున్నాం మేము అసలు. ఇంకా లేట్ అయింది, రెండు త్వరగా వెళ్ళిపోదాం, లేదా మధ్యాహ్నం నుండి కాలేజీకి వెళ్ళిపోదాం అని ప్లాన్ వేసుకున్నాం. అండ్ ఈరోజు ఒకటి తుఫాన్ అవుతుందన్నారు, అదొకటి లైట్గా మేఘం అయితే పడుతుంది. ఎలా ఉంటుంది అంటే చూడాలి. rajahmundry వెళ్ళే వరకు ఏ వర్షం ఏం కురకపోతే సరిపోద్ది, మంచిగా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. విజయ్ బ్యానర్ ఉండాలి కూడా.
ఆర్పిఎం లైట్ నేను ఎలా సెట్ చేశాను, 6500 ఆర్పిఎంకి బ్లింక్ అవ్వలేదని. ట్రిప్ 2 పెట్టుకుంటే కొంచెం టాప్ ఎండ్ వరకు వెళ్ళేలాగానే, అదే ట్రిప్ 2 పెడితే టాప్ ఎండ్ వరకు వెళ్తుంది. అంటే ఇప్పుడు కూడా వెళ్తుంది 6500 ఆర్పిఎం దగ్గర ఏమి ఇంజిన్ స్ట్రక్ అవ్వదు, కంటిన్యూ అవుతుంది. జస్ట్ ఆర్పిఎం లైట్ బ్లింక్ అవుతుంది అంతే. దీనికి హార్న్ అవట్లేదు, ఎవరైనా వచ్చిపోయాడైతే మళ్ళీ మాట్లాడడానికి కూడా ఉండదు నాకు. ఆ టైప్ ఉంది సిచ్యువేషను. దీనికి హార్న్ దొరుకుతుందో లేదో తెలీదు. యావరేజ్ 120 km, 120 km అయితే చూపుతుంది. ఓ షిట్, మర్చిపోయింది. వాడు రాయగల రూట్ వెళ్ళాడు, నేను అనవసరంగా ఇటు వచ్చేసాను. ఎకానమీ మెయింటైన్ చేద్దాం, మైలేజ్ పెరిగే ఛాన్సులు అయితే ఉంటాయి. ఎకానమీ మెయింటైన్ చేస్తే ఒక 60, 70, 80 మధ్యలో క్రూజ్ చేసుకుని వెళ్దాం. బ్యాక్ బ్రేక్ కూడా కొంచెం కిందకైతే డౌన్ అయింది, పంప్ చేస్తున్నాను. అది కొంచెం పంప్ అయితే కరెక్ట్ పొజిషన్లోకి బ్రేక్ కొంచెం ఇంకా ఫ్రీగా పడుతుంది. అదొకటి చేయాలి. షోరూమ్ వచ్చిన తర్వాత ఇవన్నీ చెప్పాలి. బ్రేక్ ఫ్లూయిడ్ అంతా మార్పించాలి. ఇంకా ఇది థ్రాటిల్ కవర్స్ అయితే మార్పిస్తాను. ఇవి మరి పాతవి అయిపోయినట్టు ఉన్నాయి. దుమ్ము పట్టేసి పక్కన పెట్టించేసాను కదా, దాని గురించి ఒకసారి వాళ్ళు rajahmundry వెళ్ళిన తర్వాత ఒకసారి వాష్ చేయించాలి బండి అయితే, అప్పుడు ఏ పార్టీ ఎలా ఉందో తెలుస్తుంది. అండ్ సైలెన్సర్ అయితే మార్చాను కదా మొన్న, ముందు ఏక్రపోజిది ఎగ్జాస్ట్ ఉండి స్లిప్ ఉంది, అది తీసేసి నార్మల్ స్టాక్ పెట్టాను. అది కొద్దిగా ఎయిర్ లీక్ అవుతున్నట్టు అనిపిస్తుంది, అది కూడా ఒకసారి డిస్మాండిల్ చేసి మళ్ళీ ఫిక్స్ చేయించాలి. 140 చూపుతుంది యావరేజ్, దీన్ని నమ్మకూడదులే. అటు ఇటు ఉంటుంది ఒక 5 to 10 km.
ఇక్కడ మేఘం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. వర్షం కూడా పోతే సరిపోతుంది. మళ్ళీ ఫోను జాబీ చూడలేదురా. 5,000 వెనక తప్పున మెల్లమదే వస్తాడు ఆడవాడు ఎత్తుకెళ్ళిపోవడంకో. వస్తున్నాను. బ్యాగ్ ఎక్కడ పడిపోతుందో భయం వేస్తున్నారు. ఓయ్ ఎక్కడ ఉన్నారు నువ్వా? ఇక్కడ నాకు కూడా సాడిచ్చుకోరా. సర్లే ఇచ్చుకోను అన్నావు కదా. జాబ్ని కూడా అయితే దొరికాడు గైస్. అయ్య బాబాయ్ దొరికాడు. ఇంకా ఇప్పుడు ఎదర నడిసేమన్నాను, వెళ్తున్నాడు. మేఘం అయితే పడుతుంది మళ్ళీని. అలా అకాడమీ దేని గురించో కూడా ఐడియా లేదు నాకు అసలు. ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. తుప్పర పడుతుంది అయిపోతానేమో. ఫుల్గా మేఘం పట్టేసింది. డాక్టర్ అయితే వర్షంలో తడకూడదు అన్నారు. ఎలాగో హెల్మెట్ ఉంది కాబట్టి పర్లేదు, బట్టలు అయినా తడిసిపోతే రిస్క్ కదా. అయ్యి బాబోయ్ తడిసిపోయాను బాబోయ్. తుఫాను తల చూస్తే అయిపోయింది గైస్, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ముద్ద అయిపోయింది మేము. ముద్ద అయిపోవడమే rajahmundryకి. ఇక్కడి నుంచి ఎలా కురిసిస్తే rajahmundryకి వెళ్ళేటప్పటికి ఇంకా తడిసిపోతాం. నా బ్యాగ్ ఒకటి కావట్లేదు. అండ్ ఈ ఎగ్జామ్స్ అన్ని రోజులు ఆ బట్టలు వేసుకోవాలి, అవి కూడా లేకపోతే ఇంకా కష్టం అయిపోతాం. అక్కడ పరిస్థితి ఎలా ఉందో లేదో, అక్కడ పరిస్థితి ఎలా ఉందో కూడా తెలియదు నాకు. అక్కడ కూడా వర్షంగానే ఉంటే ఇంకా అయిపోయినట్టే. ఆగిపోతే బాగుంది వర్షం, జాగ్రత్తగా వెళ్ళిపోతాం. మంచి గోదావరి వ్యూ చూపిద్దామంటే కరెక్ట్ టైంగా ఊర్లో వస్తున్నాయి, లేదంటే వర్షం వస్తుంది. ఇక్కడికి వచ్చిందా వర్షమే లేదు. అసలు బాధ అవుతుందండి డబ్బులు ఒకటి.
ఆసనే మరీ చిన్నపిల్ల ఉందే.
షర్ట్ కూడా టీ షర్ట్ వేసుకుని వచ్చేస్తున్నాను నేను. అన్ని క్లోజ్లు అయితే వేస్తాను. అయ్యో ఇంకా సరదాగా స్లోగా వెళ్ళిపోవాలి rajahmundry వరకు. మాది ప్రజెంట్ చెప్పడం మర్చిపోయాను, rajahmundryలోకి రాదు మాది, rajahmundry అవుట్స్కట్స్లోకి వస్తుంది మాది. వైజాగ్ వెళ్ళి హైవేకి వస్తుంది. ప్రజెంట్ జొన్నాడలో వెళ్తున్నాను. రావులపాలెం బ్రిడ్జ్ దాటి ఈ రోడ్డు ఇంకా లేదంటే ఫ్లైఓవర్ వస్తుంది అన్నారు, అయితే ఇంకా రాలేదు. వేరే కోలెట్టాలనిపించట్లేదు నాకు, పోతే తప్పట్లేదు. దాంతో ఈ దుమ్ము ఒకటి. ఈ కెమెరా ఎలా ఉందో.
కడియపులంకలో అయితే ఉన్నాం. అండ్ ఇది పూల మార్కెట్. మన సైడ్కి వచ్చే పూలన్నీ ఇక్కడ అమ్ముతారు. నా కెమెరాలో ఛార్జ్ అయితే ఆల్మోస్ట్ డెడ్ అయిపోయేలా ఉంది కెమెరా. ఆల్మోస్ట్ దగ్గర అయితే వచ్చేసాము. ఇంకొక 16 km అయితే ఉంటుంది. స్లోగా వెళ్ళిపోవచ్చు. జ్యోతిని బండి ఎదురు వెనకాల ఉంచేసాను, ఆడు వస్తున్నాడు వెనకాల. అది ఎక్కడి నుంచి పడిపోయి అర్థం కాలేదు. ప్యాంట్ మీద పడిపోయింది, చెప్పుల మీద పడిపోయింది. ఇంకెక్కడి నుంచి కూడా ట్రాఫిక్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఇలా స్లోగా వెళ్తే సరిపోద్ది. అలా అలా చెరువు నుంచి అయితే దూరం వెళ్తున్నాం. వచ్చేసాం దగ్గరికి, జస్ట్ ఒక 2-3 కిలోమీటర్స్. ఇది మొన్నటి వరకు చిరుతపులు తిరిగిందని అన్నారు. యూఎస్ఏ హరిజన్గా కాకుండా బోర్డ్స్ పెట్టేశారు ఇక్కడ, నైట్స్ రాకూడదు, మార్నింగ్ అదే తిరగకూడదు అన్నట్టు పెట్టారు. మరి అప్పుడు ఏమైందో ఏంటో మ్యాటర్ అసలు మళ్ళీ దాని గురించి టాక్ కూడా రాలేదు. ఇక్కడెక్కడ బోర్డులు పెట్టారు మరి అప్పుడు. బ్రిడ్జ్ కౌంటీలోకి అయితే వెళ్ళాలి. ఇదే మన కాలేజు ఇక్కడ వచ్చింది. న్యూ టర్న్ అయితే కొట్టాలి. ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఉంటారు మా వాళ్ళు కాలేజీ వాళ్ళంతా. కుక్కలాగా చాలా రోజులైంది బీసీకి వచ్చి అయితే.
ఆపలేదు ఎవడన్నా. ఇదే గైస్ బ్రిడ్జ్ కౌంటీ. జాబ్ నీడ ఎదురైతే వెళ్ళిపోతున్నాడు. బ్రిడ్జ్ కౌంటీ అంటే ఎందుకు ఇక్కడ అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి, స్టూడెంట్స్ అండ్ రెంట్కి తీసుకొచ్చి రూమ్స్ అయితే. ఇక్కడ మా పాత రూము, ఏ బ్లాక్లో ఇంకొక రూమ్ ఉండేది, అది ఇంకా బాగుండేది. అదైతే పర్లేదు, ఇది కొండ తగిలేస్తుంది కింద. అదేమంటారు బిల్డింగ్, అబ్బా తగిలేసింది. ప్రజెంట్ ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడ 4-5 రూమ్లు అయితే మారాం. ఇక్కడ మేము బ్రిడ్జ్ కౌంటీలో మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం లాస్ట్కి.
Oh, you think darkness is your ally? I was born in it.